అటువంటి జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఈ క్యాంప్ నిర్వహిస్తున్నది ఉచిత క్యాంపు. మీకు అందరికీ ఉచితంగా ఆపరేషన్ చేస్తారు. అక్కడ ఎవరైనా డబ్బులు అడిగితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. ఎవరైనా డబ్బులు అడిగితే మేము ఉచిత క్యాంపులో వచ్చినాము, మాకు ఉచితంగా ఆపరేషన్ చేయండి అనే విషయమే చెప్పండి. ఎవరైనా అడిగితే మేము అక్కడ వచ్చింటాం, మాకు చెప్పండి. మేము తీవ్రంగా దాన్ని పరిగణించి ఆ రోజు మీకు ఉచితంగా ఆపరేషన్ చేయించే ప్రయత్నం చేస్తాం. ఎవరు డబ్బులు ఇవ్వకండి. అడిగినా కూడా ఎవరైనా పొరపాటున అడిగినా ఇవ్వకండి. ఎవరైనా అడిగితే గూడూరు మోహన్ దాస్ నా పేరు చెప్పండి, నేను వస్తాను ఆ రోజు అక్కడికి. ఆ రోజు మేము వస్తాం, నా పేరు చెప్పండి. సార్ చెప్పినాడు ఫ్రీగా చేసిందే మాకేం చెప్పండి. ఎవరైనా డబ్బులు అడిగినా ఇవ్వకండి. ఇది ఖచ్చితంగా మీరంతా పాటించాలా. ఎందుకంటే మేము మీకు ఉచితంగా ఆపరేషన్ చేపిస్తున్నాం కాబట్టి అది చేపిస్తేనే అది సద్వినియోగం అవుతుంది. కాబట్టి ఎవరు డబ్బులు ఇవ్వకండి. మళ్ళా పదే పదే చెప్తాను, ఏమన్నా ఎవరైనా అడిగినా నా పేరు చెప్పండి, నేను వస్తాను అక్కడికి ఆ రోజు.
ఏ, ఒక్కొక్కరు అట్లా వేస్తే వస్తుందనా?
ఫోటో తీయబోయా బాగా. రైట్, ఫోటో తీస్తాను. అయిపోయినా ఫోటో ఏ తీస్తా, ఫోటో తీస్తాను. ముగ్గురికి ముగ్గురికి తీస్తా, ముగ్గురికి తీస్తా.
ఎనికి పోనా అన్నా? అన్నా ఎనికి పో, ఎనికి పో, ఎనికి పోనా, ఎనికి పోలా అన్నయ్య, ఎనికి ఎనికి పో, ఎనికి వెళ్ళిపో.